మా మామయ్య గురించి చెప్పాలంటే మా మామయ్య చాలా సింపుల్ వ్యక్తి చాలా కష్టపడే వ్యక్తి అలాగే ఎవరైనా ఏదైనా సహాయం కోసం వస్తే లేదు అనకుండా ఏ టైంలో అయినా వీళ్ళైనంత సహాయం చేస్తారు ఇంకొక గొప్ప క్వాలిటీ ఏంటంటే మా మామయ్యారు అతను అందరినీ చాలా సమానంగా ట్రీట్ చేస్తారు చాలా వెల్కమ్గా ఉంటారు ఇది నా ఫిఫ్టీన్ ఇయర్స్ అనుభవంతో నేను చెప్తున్నది ఉదయం ప్రజలు అందరూ ఒక అవకాశం ఇస్తే నేను చెప్పేది ఏంటో మీకు కూడా అర్థమవుతుంది ఇన్ఛార్జ్గా బాధ్యత తీసుకోవడం సంవత్సరం కూడా కాలేదు తీసుకొని అప్పటి నుంచి చాలా కష్టపడుతున్నారు పార్టీ కార్యకర్తలతో ప్రజలు అందరితో కలిసి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుస్తున్నారు వారికి ఒక నమ్మకం అనేది కుదిరించారు నాకు చాలా నమ్మకం ఉంది మా మామయ్య ఖచ్చితంగా గెలుస్తారు మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే నేను తరలించిన ఫ్యాన్ గుర్తుకి సీరియల్ నంబర్ కి ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మిగతా రాజగోపాల్ గోపాల్ రెడ్డి గారి ఎంపీ అభ్యర్థి అయిన విజయసాయి రెడ్డి గారిని గెలిపి చంద్ర మన జగన్ నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం థ్యాంక్ యూ